ఇప్పుడు మనం అప్పటికప్పుడు తయారు చేసుకునే ullipaya pachadi చేసుకుందామండి. చాలా టేస్టీగా, ముఖ్యంగా ఈ సీజన్కి చాలా బాగుంటుంది. Simple simple recipe. First ఒక మూడు లేదా నాలుగు ఉల్లిపాయలు తీసుకోండి. మరీ చిన్న చిన్న ముక్కలు కాకుండా ఇలా పీసెస్ కట్ చేసుకోండి. పర్ఫెక్ట్ షేప్ రావాలని ఏం లేదు. రోట్లో దంచితే అయితే ఈ పచ్చడి ఇంకా బాగుంటుంది. నేనైతే మిక్సీ జార్లో ఎలా వేయాలో చూపిస్తా. ఇప్పుడు ఉల్లిపాయల్ని ఇలా ఒక బౌల్లోకి తీసుకోండి. తీసుకున్న తర్వాత మీ రుచికి తగ్గట్టుగా కారం, ఉల్లిపాయలకి సరిపడా ఉప్పు, కాస్త ధనియాల పొడి, పసుపు కొంచెం వేసుకోండి, మళ్ళీ తాలింపులో వేసుకుందాం. ఇలా మిక్స్ చేసేయండి. ఇలా కలిపేసి ఒక్క నిమిషం పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేయండి. నువ్వుల నూనె లేదా పల్లి నూనె ఉంటే చాలా బాగుంటుంది. కొంచెం పచ్చడికి నూనె ఎక్కువే పడుతుంది. నూనె బాగా వేడెక్కిన తర్వాత కాస్త ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు కూడా నల్లగా అయ్యేంత వరకు వేగనివ్వాలి. అలాగే కరివేపాకు, కొద్దిగా ఇంగువ, ఇప్పుడు కొంచెం పసుపు వేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపు ఇక్కడ రెడీగా ఉంది కదా. ఇప్పుడు మరి మిక్సీలో వేస్తే మెత్తగా అవుతుందని నేను బ్లెండర్లో వేస్తున్నాను. రోట్లో అయితే దంచుకుంటే చాలా బాగుంటుంది, కచ్చా పచ్చాగా దంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే కాస్త కొత్తిమీర కూడా వేసేయాలి. వేసే ఒకసారి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకొని తాలింపు గిన్నె ఒక్కసారి ఆన్ చేసి మిశ్రమాన్ని ఇందులో వేసేయాలి. లేదా సన్నగా ఉల్లిపాయలు కట్ చేసుకుంటా అన్నా కూడా మీ ఇష్టం, అలా కూడా చేసుకోవచ్చు. జస్ట్ ఇలా కచ్చా పచ్చాగా ఉల్లిపాయ వేగితే సరిపోతుంది. అసలు కిచెన్ అంతా గుమగుమలాడిపోతుంది. ఇది మీరు దోశలోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి, వేడివేడి అన్నంలో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. లాస్ట్కి కొంచెం నిమ్మరసం యాడ్ చేయండి. అంతే, పర్ఫెక్ట్ ullipaya pachadi రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఏ పూటకు ఆ పూటే బాగుంటుందండి, నెక్స్ట్ పూట కన్నా అప్పటికప్పుడు ఫినిష్ అయ్యేలాగా కొంచెం చేసుకోండి, బాగుంటుంది. ఎందుకంటే ఉల్లిపాయలు కొంచెం కచ్చా పచ్చాగా క్రిస్పీగా ఉంటే బాగుంటాయి అన్నమాట. సాయంత్రంకి మెత్తగా అయిపోతాయి. ఇందులో పప్పులు కూడా వేసాం కదా, అవి కూడా మెత్తగా అయిపోయి అంత టేస్టీగా ఉండవు. సో మార్నింగ్ చేసుకుంటే మార్నింగ్, ఈవినింగ్ చేసుకుంటే ఈవినింగ్, అలా ఫినిష్ అయిపోయేలాగా చూడండి.